ఛత్తీస్గఢ్లో మళ్లీ కాల్పుల మోత, ఇద్దరు మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్ అడవుల్లో మళ్లీ కాల్పుల మోగింది. కొండగావ్ నారాయణపుర జిల్లా సరిహద్దులో జరిగిన ఎదురు కాల్పుల్లో బస్తర్ డివిజన్కు చెందిన ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. పోలీసుల వివరాల ప్రకారం కొండగావ్ నారాయణపూర్ జిల్లా సరిహద్దులో కిలాంబర్గం అడవుల్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో డిస్టిక్ రిజర్వ్ గార్డ్ ఆ, బస్తర్ ఫైటర్స్ బృందం మంగళవారం ఆ ప్రాంతానికి వెళ్ళింది. భద్రతా బలగాలను చూసిన మావోయిస్టులు కాల్పులు జ- ప్రారంభించారు. ఆత్మరక్షణార్థం పోలీసులు ప- కాల్పులు జరిపాయి. అప్పటికే చీకటి పడడంతో బలగాలు అడవుల్లోనే మకం వేశాయి. ఎదురు కాల్పులు జరిగిన ప్రాంతాన్ని బుధవారం ఉదయం పరిశీలించగా అక్కడ ఇద్దరు మావోయిస్టులు మృతదేహాలతో పాటు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్, ఇతర ఆయుధాలు, సామాగ్రి, పేలుడు పదార్థాలు, ఒక తూర్పు డివిజన్ కమిటీ సభ్యుడు హల్దార్, మరొక ఏరియా కమిటీ సభ్యుడు రామేగా గుర్తించిన బస్తర్ ఐజీ సుందరరాజన్ ఆ, గుర్తించినట్లు బస్తర్ ఐజీ సుందరరాజన్ తెలిపారు. వీరి హల్దార్పై ఎనిమిది లక్షలు, రామేపై మూడు ఐదు లక్షల రివార్డు ఉందని, ఇద్దరి తలపై కలిసి పదమూడు లక్షల రివార్డు ఉందనేసి బస్తర్ ఐజీ రేంజ్ సుందరరాజన్ వెల్లడించారు.